నమస్కారం, ACT9 news స్వాగతం. Bhadradri Kothagudem జిల్లా Dummugudem మండలం PaidiGudem పంచాయతీ స్థాయిలో CPI ML New Democracy Party general body సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పైడి ప్రసాద్ అధ్యక్షత వహించగా పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఆవునూరి మధు పాల్గొన్నారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ ఆదివాసీ గిరిజనుల పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఎన్నికల్లో రేవంత్ రెడ్డి ఎన్నో హామీలు ఇచ్చి 6 గ్యారంటీ పథకాలని చెప్పి అధికారం వచ్చిన తర్వాత ప్రజలను నిలువునా ముంచాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. 6 గ్యారంటీల అమలుకై CPI ML New Democracy రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 20వ తేదీన ఛలో హైదరాబాద్ కార్యక్రమానికి కదిలి రావాల్సిందిగా ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా ట్రైబల్ ఫోరం జాతీయ convener Mukti Satyam, CPI ML New Democracy Bhadrachalam division కార్యదర్శి ముసలి సతీష్, POW మహిళా సంఘం నాయకురాలు సమ్మక్క, సూర్యకాంతం, నాగమణి, అరుణోదయ నాయకులు కొండలరావు తదితరులు పాల్గొన్నారు.
Dummugudem మండలం PaidiGudem గ్రామంలో ఆదివాసీ గిరిజనులకి పోడు భూములకి పట్టాలు రాలేదు. తక్షణమే వీళ్ళకి పట్టాలు ఇవ్వాలని చెప్పి CPI ML New Democracy demand చేస్తుంది. వీళ్ళంతా కూడా ఆదివాసీ గిరిజనులు. ఇట్లా అడవి హక్కుల చట్టం ప్రకారం వీళ్ళకి పట్టాలు ఇవ్వకుండా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ప్రస్తుతం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం చేయటమే కాకుండా ఫారెస్ట్ వాళ్ళతోటి భూముల్ని ఆక్యుపై చేసేటువంటి ఒక వైఖరిని చేపడుతుంది. ఈ వైఖరిని ఖండిస్తున్నాం. అట్లాగే రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు మనకి 6 గ్యారంటీలు ఇవ్వటం ఇట్లా జరిగింది. ఈ 6 గ్యారంటీని ఈరోజు ఏ ఒక్కదాన్ని కూడా అమలు చేయకుండా నిర్లక్ష్య వైఖరిని అనుసరిస్తున్నది. అమలు చేసేటువంటి ఒక పరిస్థితి కూడా లేదు. ఇట్లాంటి ఒక స్థితిలో CPI ML New Democrasy ఆధ్వర్యంలో ఈ నెల 20 తారీఖున ఛలో హైదరాబాద్ ఆందోళన కార్యక్రమానికి పిలుపునిచ్చింది. ఈ పిలుపులో భాగంగా ఈ గ్రామంలో ఈరోజు గ్రూప్ మీటింగ్ని CPI ML New Democrasy ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. దీనికి అందరూ కదిలి రావాల్సిందిగా కోరుతున్నాం. 6 గ్యారెంటీలలో ముఖ్యంగా ఆర్థికంగా, రాజకీయంగా, సాంఘికంగా, సాంస్కృతికంగా వెనకబడ్డటువంటి ఈ ఆదివాసీ గిరిజనులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఇల్లు లేవు. తక్షణమే ఇల్లు మంజూరు చేయాలి. నిరుద్యోగులుగా చదువుకున్నటువంటి ఆదివాసీ గిరిజనులు ఉన్నారు, వాళ్ళందరికీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. వీటితో పాటు మంచినీటి సమస్యని, రోడ్డు సౌకర్యాన్ని, పోడు భూముల పట్టాల సమస్యని ఇవన్నిటిని కూడా పరిష్కరించాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. వీటిని పరిష్కరించని ఎడల ప్రజా ఉద్యమాలు చేపడతామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.